హాయ్ అండి, welcome back to our channel. ముందుగా మీకు మాకు మనందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ అంటే మన ఆడవాళ్ళందరూ ఫస్ట్ ముగ్గు గురించి ఆలోచిస్తారు. నేనైతే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తాను ఎలాంటిది వేయాలి ఎలాంటిది వేయాలని, కానీ ఈసారి అంత ఆలోచించలేదన్నమాట. ఎందుకంటే పండగ కూరలేదు కదా. కానీ ఎక్కడున్నా మన సాంప్రదాయాన్ని మనం పాటించాలి కాబట్టి కలకత్తాలో ఉన్నా సరే నేనైతే మా ఇంటి ముందు ముగ్గేయడానికి రెడీ అయిపోయాను. దానికోసం కూడా చాలాసేపు ఆలోచించానండి, ఏం ముగ్గేయాలి, ఎలాంటి ముగ్గేయాలి, ఇక్కడ ఎవరు ఉండరు కాబట్టి మనం వేసే ముగ్గు ఎలానో హైలైట్ అవుతుంది, కానీ చూసిన వాళ్ళకి ఖచ్చితంగా నచ్చాలన్నట్టు నేను అనుకున్నా. ఇంకా అలా అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ నా ఫ్రెండ్కి కాల్ చేసి తను చెప్పిందనమాట. సరే ఈ ముగ్గేసేద్దామని ఆ ముగ్గు పట్టుకున్నా. ఇంతకుముందు మన ఊర్లలో తెల్లవారుజామున లేచి ముగ్గేసేవాళ్ళు, కానీ ఇప్పుడున్న బిజీ షెడ్యూల్ వల్ల చాలామంది నైటే వేసేస్తున్నారు. నేను కూడా నైటే వేసేస్తున్నాను. మార్నింగ్ లేస్తే మళ్ళీ హడావిడి గజిబిజి ఉండడం వల్ల అస్సలు అవ్వదు. నా పెళ్ళికి ముందు మా అమ్మ వాళ్ళ ఇంట్లో, మా పిన్ని వాళ్ళ ఇంట్లో కూడా నేనే ముగ్గేసేదాన్ని సంక్రాంతి పండగకి. అలాగే 31st నైట్కి నేను మా చిన్నని ఇద్దరు నైట్ అంతా కూర్చొని ముగ్గులు వేసుకునే వాళ్ళము. చాలా సరదాగా ఉండేది. నాకు ఈ పండగ అవన్నీ గుర్తొస్తున్నాయి. ఇంక ఇక్కడ నేను ముగ్గు వేస్తుండడం చూసి మా పక్కింటి ఆవిడ కూడా వచ్చింది. ముగ్గు బాగుంది, మా ఇంటి ముందు కూడా ఒక చిన్న ముగ్గు వేయవా అని అడిగింది. సరే ఎంతో ప్రేమగా అడిగింది కదా అని చెప్పి వేస్తాను. కానీ ముందు కడిగి పెట్టి ఇది వస్తా అన్నాను అంతే. కడగాల అయితే వద్దులే అని ఆపేసింది. ఇంకా పండగ రోజు మా ఇంట్లో వాళ్ళు, మా ఊర్లో వాళ్ళు, తెలిసిన వాళ్ళందరూ కాల్ చేసి నువ్వు మిస్ అయ్యావు, నువ్వు మిస్ అయ్యావు అంటుంటే మాత్రం నాకు చాలా బాధ అనిపించింది. ఇంకా ఇలాంటి పండగ ఇంకెప్పుడు వద్దనుకున్నాను. ప్రతి సంవత్సరం పండగకి ఎలా అయినా సరే మా ఊర్లో ఉండాల్సిందే అనుకున్నాను, ఏ ఊర్లో ఉన్నా సరే. మాకు WEST BENGAL transfer వచ్చి 2 years పైన అయిపోయింది. వచ్చిన కొత్తలో అయితే చాలా చాలా భయంగా ఉండేది, ఎలా ఉంటాం, అందరితో అడ్జస్ట్ అవుతామా లేదా, అందరూ మనల్ని పలకరిస్తారా లేదా అని. కానీ నాకు అడ్జస్ట్ అవ్వడానికి, నాకు అలవాటు అవడానికి 10 days కూడా పట్టలేదండి. చాలా తొందరగా కలిసిపోయాము. ఇక్కడ అందరూ కూడా చాలా సరదాగా ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ సరదాగా కలిసి వెళ్ళడం, ఎవరింట్లో పార్టీ అయినా ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనకి ఎలానో ఫ్యామిలీ సపోర్ట్ అయితే ఉండదు, ఇంకా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ అలా ముందుకెళ్ళడమే. మన సైడ్ మనకు మంచి ముగ్గు పిండి దొరుకుతుందండి, కానీ కలకత్తాలో మాకు ఎక్కడా దొరకలేదు. అందుకే నేను ముగ్గు పిండితో హైలైట్ చేస్తున్నాను. నేను ముగ్గు వేయడం చూసి ఒక చిన్న పాప వచ్చి వాళ్ళ అమ్మను కూడా చాలా బ్రతిమలాడింది, మనకు కూడా ముగ్గేసుకుందాను. అగో వాళ్ళ కోసం తన వాళ్ళ అమ్మ చాలా కష్టపడి చిన్న ముగ్గేసేసింది. ఇంకా తను కూడా, ఆ పాప కూడా ఒక చిన్న ముగ్గేసుకుంటుంది తనంతట తనే. ఇదిగోండి మన ముగ్గు ఒక ఫైనల్ లుక్. నేను నైటే వీడియో తీసి పెట్టుకున్నాను, ఎందుకంటే మార్నింగ్కి ఇది ఎలా ఉంటుందో నేను ముందు ఆలోచించాను. ఇంకా నైట్ మేము ముగ్గంతా వేసుకొని పడుకునేటప్పటికి నైట్ 11, 11:30 అయిందండి. ఇంకా మళ్ళీ మార్నింగ్ ఎర్లీగా లేచి ఫ్రెష్ అప్ అయిపోయి తలస్నానం అది చేసి రెడీ అయిపోయాను నేనైతే. అలాగే ఇంకా ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇదైతే నేను ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నాను ఒక 1-2 years before. కానీ చాలా బాగుంటుంది దీని లుక్, ఎప్పుడు వేసుకున్నా ఒకేలా ఉంటుందండి, చాలా సింపుల్గా. దీని కలర్ అయితే ఇప్పుడు వచ్చి పోనే లేదు, నాకైతే బాగా నచ్చింది. అండ్ దాని తర్వాత గుమ్మాలకి బొట్లో పెట్టుకొని నేను పూజకు అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. భోగి సంక్రాంతి 2 రోజులు కూడా మా ఇంట్లో మేము పప్పు అన్నం పెట్టుకుంటాం. పెద్దలకి దేవుడికి దండం పెట్టుకొని పెద్దలకి బట్టలు పెట్టి పప్పు అన్నం పెట్టుకుంటాము. ఇంకా మా అత్తయ్య నాకు ఫోన్ చేసి, నువ్వు ఏమీ చేయొద్దమ్మా, నేను ఇక్కడ అన్నీ అరేంజ్ చేస్తున్నాను, ఇంకా నార్మల్గా నువ్వు దేవుడికి పూజ చేసుకొని పరమాన్నం ప్రసాదంగా పెట్టుకో చాలని చెప్పారు.
మేమున్న క్వార్టర్సెస్లో కబోర్డ్స్ ఉంటే నేను అందులోనే దేవుడి గదిని సెట్ చేసుకున్నాను. ఎప్పటికైనా ఒక చిన్న మందిరం తీసుకోవాలనుకుంటున్నాను దేవుడి కోసం, ఫొటోస్ అన్నీ అక్కడ పెట్టి మంచిగా పూజ చేసుకోవడానికి. అది చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. ఇక్కడ ఒక మేళ అవుతుందండి, లకడీ మేళ అని చెప్పి కాట్ మేళ అంటారు. అది కూడా మీకు ఖచ్చితంగా ఒక వీడియో తీసైతే చూపిస్తాను, చాలా బాగుంటుంది. నేను అనుకున్నట్లే అయ్యింది. మార్నింగ్ లేచి చూస్తే మొత్తం అసలు ఈ ముగ్గుకి ఇంకా నామరూపాలు లేకుండా చేశారు పిల్లలందరూ కలిసి. నేను నైట్ వీడియో తీసుకోవడం మంచిది వచ్చింది. ఇంకెవరు చేశారని మా వారిని అడిగితే వాడేమో ఒక్కొక్కరు పేర్లు చెప్పుకుంటూ వస్తున్నాడు, వాళ్ళు వాళ్ళు అని చెప్పి. ఇంకా కాసేపు అలా రిలాక్స్ తీసుకొని ఈవినింగ్ 5 అయిపోయింది. ఇంకా మా పిక్నిక్ కోసము స్టార్ట్ చేసేస్తున్నాము. మొత్తం సామాన్లన్నీ అయితే రెడీ చేసేసాము. ఇంకా అక్కడ ఒక చిన్న బల్బ్ పెట్టి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేయాలని అనుకున్నాం. మేము ఎప్పుడు ఏ చిన్న చిన్న పార్టీ చేసుకున్నా సరే ఎవరిదైనా ఇంట్లో పెట్టుకోకుండా నార్మల్గా ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెట్టేసుకుంటాము. ఇంకా మా క్వార్టర్స్ పక్కన ఎప్పటి నుంచో ఖాళీగా ఒక చిన్న క్వార్టర్ ఉందన్నమాట. ఇంకా ఇంటి తాళాలు అయితే వేసి ఉన్నాయి, బయట బాల్కనీ ఉంటుంది కదా, అక్కడ మేము అరేంజ్ చేసుకొని ఉంచుకున్నాము. ఇదిగోండి ఇతను వాళ్ళ పొలంలో నుంచి ఫ్రెష్గా 2 క్యాబేజీ బుట్టలు తీసుకొచ్చారు. ఎల్లో కలర్ టీ షర్ట్ ఆవిడ కనిపిస్తున్నారు కదా, ఆవిడని మేమందరం దీది అని పిలుస్తాము. మేము ఏం ప్లాన్ చేసినా, ఒక ట్రిప్ ప్లాన్ చేసినా, ఒక చిన్న పిక్నిక్ కానీ ఎలాంటిది ఏం ప్లాన్ చేసినా ఆ మెయిన్ ప్లానర్ అయితే మాత్రం ఆవిడేని, ముందుండి నడిపిస్తారనమాట. ఇంకా అమౌంట్ అంతా కూడా ఫస్ట్ ఆవిడే బడ్జెట్ పెట్టేస్తారు, లాస్ట్లో డివైడ్ చేస్తారనమాట. పార్టీ అంతా అయిపోయిన తర్వాత రోజు ఒక 2 డేస్ తర్వాత కూర్చొని మేము లెక్కలన్నీ వేసుకుంటాము. ఇంకా ఆవిడ లేకుండా ఒక పార్టీ జరిగిందనేది ఇప్పటి వరకు ఏదీ లేదు. మెయిన్ లీడ్ తీసుకుంటారనమాట ఆవిడ. ఇంకా ఈవిడ వచ్చింది కదా, ఈవిడ కొంచెం లాస్ట్లో వచ్చిందనమాట, అందరికంటే లేట్గా వచ్చింది. ఇంకా అలా అని చెప్పి ఈవిడకి పనిష్మెంట్ ఇద్దామన్నారు. ఈవిడికి ఉల్లిపాయలు కట్ చేయమని ఇచ్చారు. ఇంకా ఆవిడతో పాటు నన్ను కూడా కూర్చోబెట్టరు. ఒక్క అమ్మాయి కట్ చేస్తే ఏడుస్తే బాధపడుతుంది, నువ్వు కూడా కట్ చేయని. ఇంక నెక్స్ట్ ఇంక ఎవరు వెలిగించకపోయేసరికి మా పెద్ద మనిషి వెలిగించేస్తుంది అగ్గిని. ఇంకా మా పక్కంటి దీది ఈవిడనమాట. ఇంకా అలా సరదాగా సాగుతుంది. ఇగోండి మా వంటలు కూడా రెడీ అయిపోతున్నాయి. ఇదిగోండి ఇక్కడ కూర్చొని వంట చేస్తున్నారు కదా, ఈయనే అనమాట మా దీది వాళ్ళ హస్బెండ్. ఏ పిక్నిక్ చేసుకున్నా ఏ పార్టీ చేసుకున్నా మాకు వంట మాత్రం ఏ ఇబ్బంది లేకుండా ఆయనే చేసేస్తారు. కొంచెం జీరా పౌడర్ అలాగే కొంచెం హెల్దీ పౌడర్ తక్కువైందని చెప్పి షాప్కి వెళ్ళమని చెప్పారు. ఇంకా నాకు స్కూటీ కూడా అంతంతో వచ్చు. ఇంకా అయినా సరే నాకు నా మీద ఉన్న నమ్మకంతో తుర్రుమని పరిగెట్టి వెళ్ళిపోయాను. ఇంకా వెళ్ళొచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంక వంటకైతే స్టార్ట్ చేసేసాము. ఇంకా ఇక్కడ క్యాబేజ్ అలాగే ఆలు మిక్స్డ్ సబ్జీ చేస్తున్నాం అనమాట. మన సైడ్ ప్రసాదం అనగానే మన గుళ్ళల్లో ముందు అన్నం, చారు, పులిహోర ఇవన్నీ పెట్టుకుంటాము. కానీ బెంగాల్లో మనం చాలా వరకు మేము చూసింది అయితే కిచిడి ఎక్కువ పెట్టుకుంటారనమాట. మాకు లోపల కూడా ఒక చిన్న మందిర్ ఉంది, శివాలయం ఉంది. అక్కడ కూడా ప్రతి మంగళవారం కూడా పెట్టుకుంటూ ఉంటారు, కిచిడి పెట్టుకుంటారు. చాలా టేస్ట్గా ఉంటుంది. గుడిలో ఉండేది ఏదైనా సరే అది ఏ చేతితో చేసినా చాలా అద్భుతంగా వస్తుంది ప్రసాదం కాబట్టి. ఇంకా అలా ఇంకా సంక్రాంతి కూడా పండగ కాబట్టి ఇప్పుడు కూడా కిచిడి పెట్టుకుందాం అని అనుకుని కిచిడి ప్లాన్ చేసుకున్నాము. ఇంకా అది అలా ఒక పక్క అవుతుంది, ఆయన వండుకుంటున్నారు పాపం. ఇంకా మీ అందరం మాత్రం కొంచెం మజా చేయడానికి అయితే మ్యాషప్ సాంగ్స్ చేస్తున్నాము. ఇంతలోనే ఒక ఆవిడ గుర్తొచ్చింది బటర్ఫ్లై సాంగ్ అనేది. ఇంక దీన్ని ఎందుకు చేయకూడదని చెప్పి మేము అందరం స్టార్ట్ చేసాం బటర్ఫ్లై బటర్ఫ్లై అని. చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఒక పార్టీ జరిగిందంటే మాత్రం ఖచ్చితంగా ఆ పార్టీ అయిపోయే లోపు డ్యాన్స్ ఖచ్చితంగా చేయాల్సిందే. ఇంకా వీడియో ఎండ్ అవబోతుందండి. అండ్ నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ మీకు, ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా పండుగ అయితే ఇలా జరిగింది, మీది ఎలా జరిగిందో నాకు కామెంట్ చేయండి. Bye bye.